ప్రజా శ్రేయస్సు కొరకే కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుందని శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. సుపరిపాలనలో తొలి అడుగు భాగంగా నియోజకవర్గ రూరల్ మండలం బైరి, కరజాడ గ్రామాల్లో సోమవారం పర్యటించనున్నారు. ఇంటింటికి వెళ్లి కూటమి ప్రభుత్వం ఏడాదిలో చేసిన అభివృద్ధిని వివరించి పాలన తీరును అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రజా శ్రేయస్సు కొరకే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పరితపిస్తారని, అందుకు అనుగుణంగానే సుపరిపాలన చేస్తున్నామన్నారు. కూటమి అంటేనే పేద ప్రజల ప్రభుత్వమని, ప్రజలకు ఏం కావాలో అదే సంక్షేమ పథకాలను అమలు పరుస్తున్నానన్నారు. అనంతరం చిన్నారులతో కాసేపు ముచ్చటించి ఎలా చదువుతున్నారో అడిగి తెలుసుకొని గ్రామ సమస్యలను విని సంబంధిత అధికారులకు చేరవేశారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్ష బృందం, గ్రామ టీడీపీ నాయకులు, మహిళా నాయకులు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
5 సంవత్సరాలకు 1000 పెంచాడు. కానీ మనం 4000 పెన్షన్ అన్నాం. 4000కి 4000 మాట ఇచ్చాం. ఏప్రిల్, మే, జూన్ 3 నెలలు, జూలైలో 4000 కలిపి 7000 ఇచ్చాం. మాట మీద నిలబడ్డాం. ఈరోజు తల్లికి వందనం అని ఒక్కరికి 13,000 వేసి నేను మేనమామ అని గొప్పలు చెప్పుకున్నాడు ఆ జగన్ రెడ్డి. ఈవేళ మనం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 13,000 చొప్పున తల్లిదండ్రులకి ముగ్గురు, ఐదుగురు పిల్లలు, ఒక దగ్గర ఆరుగురు పిల్లలకు కూడా వేసిన పరిస్థితి ఉంది. ఒక ముస్లిం కుటుంబంలో అయితే డైరెక్ట్గా 10 మంది పిల్లలకు కూడా వేయడం జరిగింది. మాట ఇచ్చామంటే మాట కట్టుబాటు, ఒక నిబద్ధత, నిజాయితీ, కష్టపడే తత్వం ఉన్న నాయకుడు మన నాయకుడు చంద్రబాబు నాయుడు. ఈరోజు గ్యాస్ సిలిండర్ బొమ్మ కూడా చూపించని పరిస్థితి. 3 సిలిండర్లు ఇస్తానన్నాం, ఆల్రెడీ 2 సిలిండర్లు డబ్బులు వేసాం. ఒక సామాన్యమైన కుటుంబం, ఇద్దరు ఉండే కుటుంబంకి 3 సిలిండర్లు సంవత్సరంకి ఫ్రీ. అంటే వాళ్ళకి ఎటువంటి డబ్బులు లేకుండా వాళ్ళు వంట చేసుకునే పరిస్థితి ఉంది. అలాగే అన్నదాత సుఖీభవ గతంలో 14,000 ఇచ్చారు. ఈరోజు మనం 20,000 రూపాయలు ఇస్తున్నాం. ఈరోజు మొదటి విడతలో 2 రోజుల్లో, 3 రోజుల్లో 7,000 వస్తుంది. నెక్స్ట్ 7,000, నెక్స్ట్ 4. ఇంకా మత్స్యకార సేవలో 10,000 ఇచ్చారు, గొప్పలు చెప్పారు, మనం 20,000 ఇచ్చాం. ఏ రకంగా చూసుకున్నా గత ప్రభుత్వం కంటే మనం డబుల్ చేసాం. రోడ్లు గుంతలు కూడా పూడ్చని పరిస్థితి, మనం రోడ్లన్నీ గుంతలు పూడ్చాం ఈవేళ. తర్వాత ప్రతి ఊర్లో సీసీ రోడ్లు వేసాం. పనికి మాలిన బూత్ బంగ్లాలు కట్టేసి ఏది కూడా ఓపెన్ చేయని పరిస్థితి. ఎంత మనం చేస్తూ అమరావతి కట్టడం మొదలెట్టాం. 15,000 కోట్లు తీసుకొచ్చాం కేంద్రం నుండి. గతంలో వీళ్ళు కేంద్ర ప్రభుత్వంకి వీళ్ళు కేసుల కోసం తాకట్టు పెట్టిన పరిస్థితి. అలాగే 12,500 కోట్లు పోలవరంకి తెచ్చాం. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వద్దని 11,500 కోట్లు తెచ్చాం. గ్రీన్ ఎనర్జీ అని చెప్పి 1,80,000 కోట్లతో శంకుస్థాపన జరిగింది. రైల్వే జోన్ తెచ్చాం. మూలపేట పోర్ట్ స్టార్ట్ చేసాం. సెప్టెంబర్ నెలలో షిప్ నడుస్తుంది. మీ అందరికి ఎందుకు చెప్తానంటే మీరందరూ ఈ ఊర్లో ప్రజలందరికీ చెప్పాలి. మీ అందరూ లీడర్స్ వచ్చారు కనుక అందరూ చెప్పాలి.
మూలపేట పోర్టు సెప్టెంబర్ నుండి నడుస్తుంది. నెక్స్ట్ మనకి నెక్స్ట్ ఇయర్ ఆగస్ట్ కల్లా భోగాపురం ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ ఎగురుతుంది. ఈ రెండు స్టార్ట్ అయితే మనకి ఇక్కడ పరిశ్రమలు వస్తాయి, పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి. అప్పటికి జాబ్ మేళా పెట్టాం. 740 మందికి ఒక తడువు, 270 మందికి ఒక తడువు ఉద్యోగాలు ఇప్పించాం. అలాగే ఇన్ని చేస్తుంటే సిగ్గు ఒగ్గు లేకుండా వైసీపీ నాయకులు ఊరంతా తిరుక్కొని ఏదేదో పేర్లు, బాబు షూరిటీ, భవిష్యత్తు మోసం గ్యారంటీ అనేసి ఏదో స్లోగన్ పెట్టారు. సిగ్గుందా మీకు? మీకు సిగ్గు ఏమైనా ఉందా? మీరు ఇద్దరికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి వేస్తానన్నారు. వేసారా మీరు? వేయలేదు. రైతులకి 14,000 కూడా వాళ్ళు ఇచ్చిన 6,000 కలిపి నువ్వు జోడించేసావు, అది మోసం చేసావు. మనం వాళ్ళు 6,000 ప్లస్ మనం 14,000, 20,000 వేస్తున్నాం. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలు గ్యాస్ ఇస్తానన్నా ఇచ్చాం. రేపు రాబోయే రోజుల్లో ఇంటింటికి ట్యాప్ ఇచ్చి తీరుతాం. జలజీవన్ మిషన్లో అది కూడా చేస్తాం. అలాగే బస్సు ఫ్రీ, ఉచిత మహిళలందరికీ ఉచిత బస్సు ఫ్రీ అని చెప్పాం. ఆగస్టు 15 నుండి ప్రతి ఒక్క మహిళా సోదరీమణురాలు ఒక ఆధార్ కార్డు పట్టుకొని బస్సు ఎక్కిపోవడమే. ఇప్పుడు మీరు అందరూ శ్రీముఖలింగం వెళ్ళాలంటే అందరూ ఒక 10 మంది, 15 మంది ఆడవాళ్ళు అందరూ ఒకటి అయ్యి శ్రావణ మాసంలోన లేకపోతే ఆగస్టు 15 తర్వాత బస్సు ఎక్కిపోయి మీ ఆధార్ కార్డు చూపిస్తే, అలాగని ఒట్టిన కాదు, మీకు ఆధార్ కార్డు చూపిస్తే మీకు టికెట్ ఇస్తాడు ఆయన. ఆ టికెట్ పట్టుకొని మీరు వెళ్ళాలి శ్రీముఖలింగం. సపోజ్ ఎక్కడికైనా రాయవలస వెళ్ళొచ్చు, శ్రీముఖలింగం వెళ్ళొచ్చు, ఇచ్చాపురం వెళ్ళొచ్చు, ఎక్కడికైనా మీరు వెళ్ళొచ్చు. అయితే ఆ డబ్బులు ఎవరు కడతారు? చంద్రబాబు నాయుడు గారు కడతారు. చంద్రబాబు నాయుడు గారు కట్టకపోతే ఆర్టీసీ వాళ్ళకి ఆ టైర్లు కూడా మిగలవు, రిమ్ములు ఎగిరిపోయి. అందుకు వాళ్ళేం ఒట్టినెవరు, మన గవర్నమెంట్ కడుతుంది. అంటే మీ ఎంత లక్షలాది మంది, కోట్లాది మంది మహిళలు రేపు ఆర్టీసీ